Welcome to the Masters Education. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణలో బీఎడ్ కోర్సెస్ ఆఫర్ చేసే కాలేజెస్ సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. లైక్ వచ్చేసి ప్రజెంట్ మన యొక్క తెలంగాణలో ఎన్ని బీఎడ్ క్యాంపస్లు ఉన్నాయి, that is university colleges అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత గవర్నమెంట్ కాలేజెస్ అనేవి ఎన్ని అందుబాటులో ఉన్నాయి, ఎయిడెడ్ కాలేజెస్ అనేవి ఎన్ని ఉన్నాయి, అండ్ అదేవిధంగా ప్రైవేట్ కాలేజెస్ లేదా అన్ఎయిడెడ్ కాలేజెస్ అనేవి ప్రజెంట్ తెలంగాణలో ఎన్ని మనకు అందుబాటులో ఉన్నాయి, అవి ఏ డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి, అండ్ వాటి యొక్క కోర్స్ ఫీ స్ట్రక్చర్ అనేది ఏ విధంగా ఉంటుంది, అండ్ ఒకవేళ మీకు ఆ కాలేజెస్లో కనుక సీట్ వస్తే మీరు ఎంత ఫీ పే చేయాల్సి వస్తుంది, ఒకవేళ మీరు ఫీజు రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్ ఉంటే మీకు ఎంత రియంబర్స్మెంట్ రావడం జరుగుతుంది, ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబుల్ లేని వాళ్ళు ఎంత అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది, అండ్ దీంతో పాటు ఏ కాలేజెస్కి హాస్టల్ ఫెసిలిటీ అనేది ఉంది, హాస్టల్లో సీట్ వచ్చినట్టయితే మనం ఎంత పే చేయాల్సి ఉంటుంది, ఇలాంటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ గురించి మనం ఇక్కడ డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా సో పీజీ కంప్లీట్ చేసి ప్రజెంట్ బీఎడ్ చేస్తున్న వాళ్ళు కానీ లేదా అదర్ కోర్సెస్ కంప్లీట్ చేసి ప్రజెంట్ బీఎడ్ చేస్తున్న వారికి రియంబర్స్మెంట్ రావడానికి అవకాశం ఉంటుందా ఉండదా అనే టాపిక్ గురించి కూడా మనం ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చేసి కాలేజెస్ గురించి అయితే మనం డీటెయిల్గా తెలుసుకుందాం. లైక్ తెలంగాణలో ఎన్ని బీఎడ్ కాలేజెస్ సంబంధించి యూనివర్సిటీస్ are campus colleges అనేవి ఉన్నాయి, తర్వాత వాటిలో గవర్నమెంట్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, ఎయిడెడ్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, ప్రైవేట్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయి, అవి ఏ డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి అనే ఇన్ఫర్మేషన్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా సో మీకు యూనివర్సిటీ కాలేజెస్లో సీట్ వచ్చినట్టయితే స్కాలర్షిప్ ఫెసిలిటీ ఏ విధంగా ఉంటుంది, హాస్టల్ ఫెసిలిటీ ఏ విధంగా ఉంటుంది, గవర్నమెంట్ కాలేజ్లో కనుక సీట్ వచ్చినట్టయితే స్కాలర్షిప్ ఫెసిలిటీ ఏ విధంగా ఉంటుంది, హాస్టల్ ఫెసిలిటీ ఏ విధంగా ఉంటుంది, ఎయిడెడ్ కాలేజ్లో కనుక మీకు సీట్ వచ్చినట్టయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎలా ఉంటుంది, ప్రైవేట్ కాలేజెస్లో ఉన్నట్లయితే స్కాలర్షిప్ ఏ విధంగా ఉంటుంది, హాస్టల్ ఫీ అనేది ఏ విధంగా ఉంటుంది. సో వీటికి సంబంధించి మనం స్టెప్ బై స్టెప్ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి మనకు తెలంగాణలో ఉన్న క్యాంపస్ కాలేజెస్ గురించి అండ్ వాటిలో యూనివర్సిటీలో ఏ ఏ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో మనకు బీఎడ్ కోర్సెస్ అనేది ఆఫర్ చేయడం జరుగుతుంది అనే ఇన్ఫర్మేషన్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనకు వచ్చేసి తెలంగాణలో టోటల్గా త్రీ యూనివర్సిటీస్లో మాత్రమే ఈ యొక్క బీఎడ్ కోర్సెస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. యూనివర్సిటీస్ అంటే యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో, సో మనకు యూనివర్సిటీ ఎక్కడైతే ఉంటుందో దాంట్లోనే మనకు క్యాంపసెస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ యూనివర్సిటీ వచ్చేసి ఫస్ట్ మనకు ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో సో మనకు బీఎడ్ కోర్సెస్ అయితే ఆఫర్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే బీఎడ్ ఎంట్రన్స్ టెస్ట్ రాసి బెస్ట్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్. సో ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో మనకు బీఈడి కోర్సెస్ అయితే ఆఫర్ చేయడం జరుగుతుంది. లైక్ పీజీ స్టూడెంట్స్ ఎవరైతే M A, M S C, M Com Osmania university main క్యాంపస్లో చేస్తున్నాం, కాకతీయ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో చేస్తున్నాం అని చెప్తారు. సో బీఎడ్ స్టూడెంట్స్ కూడా ఆ విధంగా మెయిన్ క్యాంపస్లో చేయడానికి మనకు త్రీ యూనివర్సిటీస్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో బీఎడ్ కోర్సెస్ అనేది ఉంది, కాకతీయ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో బీఎడ్ కోర్సెస్ అనేది ఉంది, తెలంగాణ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో కూడా మనకు ఈ యొక్క బీఎడ్ కోర్సెస్ అయితే ఆఫర్ చేయడం జరుగుతుంది. సో రిమైనింగ్ స్టూడెంట్స్ ఏమంటారంటే, సార్ ఇప్పుడు మాకు వచ్చేసి సో ఆంధ్ర మహిళా సభ కాలేజ్లో బీఎడ్ ఉంది ఉంది కదా, నెక్స్ట్ కోటి ఉమెన్స్ కాలేజ్లో బీఎడ్ ఉంది కదా, లేదా కాకతీయ శాతవాహన యూనివర్సిటీలో బీఎడ్ కోర్సెస్ ఉంటుంది కదా, పాలమూరు యూనివర్సిటీలో బీఎడ్ కోర్స్ ఉంటుంది కదా, అండ్ నెక్స్ట్ వచ్చేసి మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కూడా బీఎడ్ కోర్సెస్ ఉంటుంది అంటారు. సో బీఎడ్ కోర్సెస్ అనేవి ఆ యూనివర్సిటీ పరిధిలో ఉంటాయి. అంటే ప్రైవేట్ కాలేజెస్ కానీ గవర్నమెంట్ కాలేజెస్ కానీ ఎయిడెడ్ కానీ అన్ఎయిడెడ్ కాలేజెస్లో కానీ బీఎడ్ కోర్సెస్ అయితే ఉంటాయి. మెయిన్గా అయితే సో క్యాంపస్లో మనకు బీఎడ్ కోర్సెస్ ఆఫర్ చేసే మాత్రం త్రీ యూనివర్సిటీస్ మాత్రమే. ఈ యొక్క యూనివర్సిటీలో ఉన్న కాలేజెస్ని ఏమంటామంటే మనం University College of Education Osmania University అంటూ, and University College of Education Kakatiya University అంటూ, University College of Education Telangana University అని అయితే మనం చెప్పుకుంటాం. లేదా Teachers Education of Osmania University, Teachers Education of so Kakatiya University, తెలంగాణకు వచ్చేసి మనకు Teachers Education of Telangana University అంటూ ఈ త్రీ యూనివర్సిటీస్లో మాత్రమే ప్రజెంట్ మనకు సో బీఎడ్ కోర్సెస్ అయితే ఆఫర్ చేయడం జరుగుతుంది. సో అదర్ యూనివర్సిటీస్ కింద యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో అయితే ఈ యొక్క బీఎడ్ కోర్సెస్ లేవు, కానీ ప్రైవేట్ కాలేజెస్లో, గవర్నమెంట్ కాలేజెస్లో, ఎయిడెడ్ కాలేజెస్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. అండ్ అవి తెలంగాణలో వివిధ డిస్ట్రిక్ట్స్లో ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా మనకు బీఎడ్ కాలేజెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. అండ్ ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో కానీ, కాకతీయ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో కానీ, తెలంగాణ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో కానీ సో మనకు సీట్ వచ్చినట్లయితే హాస్టల్ ప్రొవైడ్ చేస్తారా సార్ అని సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే క్వైరీ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, తెలంగాణ యూనివర్సిటీకి కానీ సో హాస్టల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లైక్ మీకు పీజీ చేసిన స్టూడెంట్స్ ఆల్రెడీ కొంతమంది ఉంటారు. పీజీకి ఏ విధంగా అయితే హాస్టల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందో పోస్ట్ గ్రాడ్యుయేషన్కి ఎంఏ కానీ, ఎంఎస్సీ కానీ, ఎంకామ్కి, సో అదేవిధంగా ఇక్కడ మనకు సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో సీట్ వచ్చినా, కాకతీయ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో సీట్ వచ్చినా, తెలంగాణ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో కనుక మీకు బీఎడ్ సీట్ వచ్చినట్లయితే, బీఎడ్లో సీట్ అలాట్ అయినట్లయితే సో మీకు హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. సో మీరు ఓసీ అయినా, బీసీ అయినా, ఎస్సీ ఎస్టీ అయినా ఎవరైనా సరే హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది. సో హాస్టల్ ఫెసిలిటీ విషయంలో కేటగిరీ వైజ్గా అయితే డివైడ్ చేయరు. బట్ హాస్టల్ ఫెసిలిటీ విషయంలో అమౌంట్ డిపాజిట్ అనేది ఉంటుంది. ఒక కేటగిరీకి ఒకలాగా అయితే ఉంటుంది. సో మీరు ఏ యూనివర్సిటీలో జాయిన్ అయినా హాస్టల్ అప్లికేషన్ ప్రొసీజర్ అనేది టూ వేస్లో అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఉస్మానియా యూనివర్సిటీని తీసుకున్నాం అనుకోండి, మీకు ఉస్మానియా యూనివర్సిటీలో కనుక బీఎడ్ సీట్ అలాట్ అయినట్లయితే హాస్టల్ అప్లికేషన్ ఎలా ఉంటుందంటే మనం ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు జాయిన్ అయిన తర్వాత ఎవరైతే బీఎడ్లో జాయిన్ కావడం జరిగిందో ఆ స్టూడెంట్స్ అందరికీ సో యూఎంఎస్ మెసేజ్ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. That is university management సిస్టమ్కి సంబంధించి మనకు సో ఒక మెసేజ్ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. ఆ మెసేజ్లో మీరు డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి సో మీరు కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ పొందినట్టుగా మీరు హాస్టల్ అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ హాస్టల్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత మీకు సీట్ వచ్చిందా రాలేదని వాళ్ళు వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత మీకు సో ఒకవేళ మీరు ఆ యూనివర్సిటీ విద్యార్థులు అయినట్టయితే మీకు సీటు హాస్టల్ సీట్ అలాట్ చేస్తున్నట్టుగా లింక్ అయితే పంపిస్తారు. అండ్ ఆ తర్వాత మీరు పేమెంట్ అనేది చేసి మెస్ కార్డ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క Osmania University hostel application process ఎలా ఉంటుంది అనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఎందుకు అంటే మన ఛానల్లో వచ్చేసి ట్వంటీ ట్వంటీ నుంచి మేము అప్డేట్ ఇస్తున్నాము. బీఎడ్కి సంబంధించి, పీజీకి సంబంధించి, ఎంబీఏ, ఎంసీఏకి సంబంధించి, ఇలా ఈచ్ వన్ కోర్సెస్ సంబంధించి తెలంగాణ గవర్నమెంట్ కండక్ట్ చేసే వివిధ ఎంట్రన్స్ టెస్ట్లకు సంబంధించి, అడ్మిషన్ ప్రాసెస్ సంబంధించి మేము సో మెనీ వీడియోస్ అయితే అప్డేట్ చేస్తున్నాం. సో మీకు కనుక బీఎడ్లో కనుక ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో సీట్ వస్తే సో మీకు వచ్చేసి ఏంటంటే హాస్టల్ అప్లికేషన్ ఆన్లైన్లో ఉంటుంది. దాని గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఒకవేళ మీకు కాకతీయ యూనివర్సిటీలో సీట్ వచ్చినట్టయితే కాకతీయ యూనివర్సిటీలో కూడా మనకు సో ఈ యొక్క ఏంటి అంటే హాస్టల్ అప్లికేషన్ ప్రొసీజర్ అనేది ఆన్లైన్లో ఉంటుంది, ఆఫ్లైన్లో ఉంటుంది. బట్ మ్యాక్సిమం వచ్చేసి వీళ్ళు ఆఫ్లైన్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఆన్లైన్లో డ్యూ టు సర్వర్ ప్రాబ్లం అంటూ కొన్ని ఇష్యూస్ అయితే ఉండడం వల్ల ఆన్లైన్ అయితే యాక్సెప్ట్ చేయట్లేరు కాకతీయ యూనివర్సిటీ. సో ఇక్కడ ఆఫ్లైన్ అనేది ఉంటుంది. మనకు కాకతీయ యూనివర్సిటీలోనే మనకి ఏంటంటే హాస్టల్ హాస్టల్ ఆఫీస్ అని ఒక ప్లేస్ అయితే ఉంటుంది. సో అది మనకు కేయూ ఫస్ట్ గేట్ నుంచి, Kakatiya University first gate principal office నుంచి మనం so one and half kilometre వరకు వెళ్ళినట్టయితే మనకు అక్కడ హాస్టల్ ఆఫీస్ అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి మీరు మీకు ఏ కాలేజ్లో అయితే సీట్ అలాట్ కావడం జరిగిందో, మీ కాకతీయ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో బీఎడ్లో సీట్ అలాట్ అయినట్టుగా మీరు అక్కడ రిసిప్ట్ అనేది చూపిస్తే జాయినింగ్ రిపోర్ట్ వాళ్ళు మనకు ఒక హాస్టల్ అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారు. దాన్ని ఫిల్ చేసి మనం అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత తెలంగాణ యూనివర్సిటీ కూడా సేమ్ ప్రాసెస్. మీకు తెలంగాణ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో మనకు ఈ యొక్క బీఎడ్ కోర్స్ అనేది లేదు, సౌత్ జోన్ అయితే ఉంటుంది. మనకు సౌత్ జోన్ అని చెప్తారు. ఆ సౌత్ జోన్లో మనకు ఈ యొక్క బీఎడ్ కాలేజ్ అయితే ఉంది. మెయిన్ క్యాంపస్ నుంచి సౌత్ జోన్కి మనకు ఈజీగా ట్రావెల్ చేసుకోవడానికి అయితే డిస్టెన్స్ అనేది ఉంటుంది. సో మీరు మేబీ వెహికల్స్ ద్వారా వెళ్ళడం కానీ అక్కడ ఉన్న బస్సెస్ ద్వారా కానీ వెళ్ళడం అయితే ఉంటుంది. సో ఇక్కడ మీకైతే ట్రాన్స్పోర్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు బీఎడ్ కాలేజ్కి అటెండ్ అవ్వాలి అంటే హాస్టల్ స్పెషాలిటీ అయితే ఉంటుంది తెలంగాణ యూనివర్సిటీకి సంబంధించిన బీఈడీకి కూడా, కానీ కొంచెం డిస్టెన్స్ అనేది ఉంటుంది. సో ఎనీవే మీరు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చినా, కాకతీయ యూనివర్సిటీలో సీట్ వచ్చినా, తెలంగాణ యూనివర్సిటీలో సీట్ వచ్చినా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ వచ్చేసి మీకు మినిమం హాస్టల్ ఫీ ఎంత ఉంటుందంటే ఫర్ ఇయర్ మీరు కట్టాల్సింది, మీ చేతి ద్వారా కట్టాల్సింది టెన్ థౌసండ్ రూపీస్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చినట్టయితే last year so B C students, O C స్టూడెంట్స్కి ఒక నైన్ థౌసండ్ వరకు అయితే అమౌంట్ అయితే ఛార్జ్ చేయడం జరిగింది. సో డిపాజిట్ అంటారు దాన్ని. మీరు హాస్టల్లో జాయిన్ అయ్యేటప్పుడు మీరు అంత అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. అండ్ ఆ తర్వాత ఎవరైతే కాకతీయ యూనివర్సిటీ స్టూడెంట్స్ కానీ తెలంగాణ యూనివర్సిటీ స్టూడెంట్స్ కానీ బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి సమ్ అమౌంట్ అయితే చేంజ్ ఉంటుంది. కాకతీయ యూనివర్సిటీ వచ్చేసి అప్ టు ఒక సిక్స్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ అయితే కట్టమని చెప్పారు లాస్ట్ ఇయర్. మరి ఈసారి కొంచెం పెంచడానికి కూడా అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే remaining all universities Osmania university, Kakatiya university తప్ప రిమైనింగ్ ఏ యూనివర్సిటీ అయినా సరే హాస్టల్కి సంబంధించిన ఫీ అనేది మినిమం టెన్ థౌసండ్ డిపాజిట్ అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. మేబీ కాకతీయ యూనివర్సిటీ కూడా ఈసారి చేంజ్ అయితే చేయొచ్చు. దానికి సంబంధించిన అప్డేట్ కోసం అయితే వెయిట్ చేయండి. ఒకవేళ మీకు ఉస్మానియా యూనివర్సిటీ కానీ కాకతీయ యూనివర్సిటీ కానీ తెలంగాణ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో సీట్ వస్తే మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయినా ఎలిజిబుల్ కాకపోయినా జాయినింగ్ అప్పుడు మాత్రం ఒక టెన్ థౌసండ్ డిపాజిట్ చేయాల్సి వస్తుంది హాస్టల్ కోసం. అది మీరు గుర్తుంచుకోవాలి. సార్ మరి మేము స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయినా కూడా కట్టాల్సి ఉంటుందా అంటే, సో అది మీరు వన్స్ మీరు కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. అండ్ నేను డీటెయిల్ వీడియో కూడా చేస్తాను హాస్టల్ అప్లికేషన్ సంబంధించి ప్రాసెస్ ఎలా ఉంటుందని, ఎస్పెషల్లీ హాస్టల్కి సంబంధించి. సో మనం స్కాలర్షిప్ అప్లై చేసుకున్నాం అనుకోండి ఉదాహరణకి, సో మీకు నెలకు పదిహేను వందల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మెస్ ఫీని మీరు తీసుకుంటే మీరు ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో మీకు సీట్ వచ్చింది అనుకుందాము. సో గర్ల్స్కి సంబంధించి మీకు ఒక ట్వంటీ థౌసండ్ అయింది అనుకుందాం. వన్ ఇయర్ మీరు హాస్టల్లో ఉన్నందుకు టోటల్గా ట్వంటీ థౌసండ్ బిల్ అనేది మీకు వేసారనుకుందాం. సో స్టార్టింగ్లో మనం టెన్ థౌసండ్ అనేది డిపాజిట్ చేసాము. అండ్ ప్లస్ మనకు స్కాలర్షిప్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ థౌసండ్ వరకు అయితే రావడం జరుగుతుంది. ఫిఫ్టీన్ థౌసండ్ వరకు అయితే మనకు రావడం జరుగుతుంది. కాబట్టి సో రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో సో ఇక్కడ మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే అవుతుంది ఫస్ట్ ఇయర్కి. సో అంటే మీరే ఫైవ్ థౌసండ్ ఎక్స్ట్రాగా పే చేసినట్టు అది మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా బేస్డ్ ఆన్ సిచ్యువేషన్ బట్టి కొన్నిసార్లు మనం పే చేయాల్సి ఉంటుంది, కొన్నిసార్లు మనకి రిటర్న్ రావడం జరుగుతుంది. సో దాని గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో మినిమం అయితే మనం టెన్ థౌసండ్ డిపాజిట్ చేస్తాము. అండ్ బాయ్స్కి వచ్చేసి ఒక ట్వంటీ ఎయిట్ థౌసండ్ వరకు కూడా మనకు ఫీ అయితే అవుతుంది హాస్టల్ ఫీ అనేది. సో మీరు స్టార్టింగ్లో ఒక టెన్ థౌసండ్ డిపాజిట్ చేస్తారు. అండ్ గవర్నమెంట్ వచ్చేసి మన స్కాలర్షిప్ కింద ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తుంది. అండ్ ఇవి రెండు యాడ్ చేసుకుంటే మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవుతుంది. మీరే రిటర్న్గా మీరు సర్టిఫికేట్స్ తీసుకునే టైంకి త్రీ థౌసండ్ పే చేయడం కానీ మీకు ఒక two thousand three thousand return రావడం కానీ అయితే ఉంటుంది. సో దాని గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. హాస్టల్ స్పెషాలిటీ ఉంటుంది. మినిమం డిపాజిట్ వచ్చేసి మనం అయితే టెన్ థౌసండ్ అయితే పే చేయాల్సి ఉంటుంది.
స్కాలర్షిప్కి ఎలిజిబుల్ లేని స్టూడెంట్స్ అయితే మనకి ఏదైతే ఎండ్ ఆఫ్ the డేలో బడ్జెట్ అవుతుందో twenty thousand, twenty five thousand, twenty six thousand అది మీరు పే చేయాల్సి ఉంటుంది టోటల్ అమౌంట్, ఒకవేళ మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ లేకపోతే. అండ్ ఇవి వచ్చేసి మనకు క్యాంపస్ కాలేజెస్ సంబంధించి క్యాంపస్ కాలేజెస్ గురించి మనం చెప్పుకున్నాం. సో ఇక్కడ మనకు ఫస్ట్ ఉస్మానియా యూనివర్సిటీ ఉంటుంది, తర్వాత వచ్చేసి కాకతీయ యూనివర్సిటీ, తర్వాత వచ్చేసి మనకు తెలంగాణ యూనివర్సిటీలో క్యాంపస్ కాలేజెస్ అనేవి ఉంటాయి. దాంట్లో మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయితే ఒకలాగా ఉంటుంది, స్కాలర్షిప్కి ఎలిజిబుల్ కాకపోతే ఒకలాగా ఉంటుంది. అండ్ ఫీ గురించి మనం నెక్స్ట్ ఈ వీడియో ఎండింగ్లో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఈచ్ కాలేజెస్ ఫీ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ మనం డిస్కషన్ చేయట్లేం. జస్ట్ ఆ క్యాంపస్ ఎక్కడ ఉంటుంది అండ్ దానికి సంబంధించి సో హాస్టల్ ఫెసిలిటీ ఉంటుందా ఉండట్లేదు అనే టాపిక్ గురించి మనం తెలుసుకున్నాం. సో ఇక్కడ మనం గవర్నమెంట్ కాలేజెస్ అనేది తీసుకున్నట్టయితే సో మనకు ఫస్ట్ వచ్చేసి ఏంటంటే హైదరాబాద్లో మనకు one of the government college ఉంది. అది మనకు మాసబ్ ట్యాంక్ సంబంధించి టీచర్స్ ఎడ్యుకేషన్ మాసబ్ ట్యాంక్ అనేది మనం చెప్పుకుంటాం. సో దీంట్లో వచ్చేసి కూడా మనకు బీఈడి కోర్సెస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. లోయెస్ట్ ఫీ అయితే ఉంటుంది. ఈ గవర్నమెంట్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో వీటిలో చాలా తక్కువ ఫీ అయితే ఉంటుంది when compare with university colleges కానీ and same time when compare with so మన యొక్క ప్రైవేట్ కాలేజెస్ ఎయిడెడ్ కాలేజ్తో కంపేర్ చేసుకుంటే సో వీటి ఫీ అయితే తక్కువగా ఉంటుంది. సింపుల్గా ఏంటంటే మీరు బీఎడ్ కంప్లీట్ చేసుకోవడానికి అప్ టు ఒక ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే కంప్లీట్ అవుతుంది. మీరు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి సంబంధించిన ఫీ అనేది ఫస్ట్ ఇయర్లో ఒక ఎయిట్ థౌసండ్, సెకండ్ ఇయర్లో ఒక ఎయిట్ థౌసండ్ వరకు కంప్లీట్ అవుతుంది. అదే మీరు ప్రైవేట్ కాలేజ్లో చేయాలనుకున్నారనుకోండి thirty four thousand to forty thousand per year అవుతుంది. సో మీరు టోటల్గా ఒక ఎయిటీ థౌసండ్ వరకు పే చేయాల్సి ఉంటుంది కాలేజ్ ఫీ అనేది. సో కాబట్టి మీరు బెటర్ ర్యాంక్ ఉన్నట్టయితే యూనివర్సిటీలో మీకు సీట్ రాలేదు అనుకుంటే ఆ తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క గవర్నమెంట్ కాలేజెస్కి. అండ్ గవర్నమెంట్ కాలేజెస్ సంబంధించి కూడా సో మెనీ ఆస్పిరెంట్స్ ఏమంటారు, సార్ మీరు యూనివర్సిటీ పెట్టుకున్నాను అనుకో రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళాల్సి ఉంటుందా, అండ్ గవర్నమెంట్ కాలేజెస్ పెట్టుకుంటే రెగ్యులర్గా కాలేజెస్కి వెళ్ళాల్సి ఉంటుందా అని కూడా క్వైరీ చేస్తారు. సో ఖచ్చితంగా మాక్సిమం గవర్నమెంట్ కాలేజెస్ ఏంటంటే రెగ్యులర్ అటెండెన్స్ అయితే రిక్వెస్ట్ చేస్తారు. సో వాళ్ళకు రెగ్యులర్గా మనం వెళ్ళాల్సి ఉంటుంది. సేమ్ టైం టీపీ అనేది ఉంటుంది, టీచింగ్ ప్రాక్టీస్ అనేది, టీచింగ్ అబ్జర్వేషన్ అనేది. సో మీకు ఇచ్చిన ప్రాజెక్ట్ వర్క్స్, అసైన్మెంట్స్ ఇవన్నిటిని మనం క్లియర్గా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. కొంచెం మీకు హెవీ బర్డెన్ అనేది ఉంటుంది. సార్ నేను రెగ్యులర్గా వెళ్ళలేను కాలేజెస్కి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో మీరు గవర్నమెంట్ కాలేజెస్ అనేది చూజ్ చేసుకోవడమే బెస్ట్. ఎందుకంటే చూజ్ చేసుకుంటే సమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకవేళ మీరు ఒక త్రీ మంత్స్ కనుక కాలేజ్కి రెగ్యులర్గా వెళ్ళగలిగినట్టయితే ఆ తర్వాత మీరు మేనేజ్ చేసుకోగలుగుతారు. ఫస్ట్ త్రీ మంత్స్ మాత్రం మాక్సిమం రెగ్యులర్గా అయితే రమ్మంటారు. సో ఈ విధంగా మనకు గవర్నమెంట్ కాలేజెస్ లో ఫీజు ఉన్నవి. అండ్ తెలంగాణ మొత్తానికి కూడా మనకు ఉన్న గవర్నమెంట్ కాలేజెస్ ఏంటంటే మూడే. అది ఫస్ట్ వన్ వచ్చేసి మాసబ్ ట్యాంక్ మనకు హైదరాబాద్లో ఉంటుంది. అండ్ టీచర్స్ ఎడ్యుకేషన్ వచ్చేసి మనకు హన్మకొండలో ఉంటుంది, ఫాతిమా నగర్లో. తర్వాత వచ్చేసి ఇక్కడ నల్గొండలో వచ్చేసి డైట్ కాలేజ్ మనకు అందుబాటులో ఉంటుంది. నల్గొండ మహబూబ్ మన మిర్యాలగూడ రూట్లో అయితే మనకి ఒక డైట్ కాలేజ్ ఉంటుంది. తర్వాత మహబూబ్నగర్లో ఒక డైట్ కాలేజ్ అయితే ఉంటుంది. ఇలా టోటల్గా తెలంగాణలో ఫోర్ కాలేజెస్ మాత్రమే బీఈడి కోర్సెస్ ఆఫర్ చేసే గవర్నమెంట్ కాలేజెస్ అయితే ఉన్నాయి. సో వీటి యొక్క కోర్స్ ఫీ ఎలా ఉందంటే అప్ టు ఎయిట్ థౌసండ్ లోపు అయితే ఉంటుంది. మీకు ఒకవేళ సీట్ వస్తే మీకు స్కాలర్షిప్ ఎలిజిబుల్ అయినట్లయితే టోటల్ ఎయిట్ థౌసండ్ గవర్నమెంట్ వేస్తుంది. మీరు ఒక రూపాయి కూడా ఆ కాలేజ్ కట్టాల్సిన అవసరం ఉండదు, జస్ట్ ఎగ్జామ్ ఫీజు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు స్కాలర్షిప్ రాకపోతే మీ యొక్క ట్యూషన్ ఫీ అనేది సో అలాటెడ్ లెటర్లో ఎంత అయితే ఉంటుందో అది పే చేయాల్సి ఉంటుంది. అంటే కాలేజెస్ లిస్ట్ అనేది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఇంకా రిలీజ్ చేయలేదు. దాంట్లో ఫీ స్ట్రక్చర్ని బట్టి మనం నెక్స్ట్ ఒక లిటిల్ బిట్ వీడియో అయితే చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్లో ఒక డీటెయిల్ వీడియో అయితే చేసుకుందాం. కాలేజెస్ లిస్ట్ వచ్చిన తర్వాత మీకు ఏ కాలేజ్ అయితే కావాలో దాని ఫీ ఎంత ఉంటుంది అనేది మనం ఆ వీడియోలో తెలుసుకుందాం.
సో ఇక్కడ మనకు వచ్చేసి ప్రజెంట్ ఎన్ని గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని క్యాంపస్ కాలేజెస్ ఉన్నాయని తెలుసుకుందాం. క్యాంపస్ కాలేజెస్ వచ్చేసి త్రీ ఉన్నాయి. So first Osmania University, Kakatiya University, Telangana University. And government colleges వచ్చినట్టయితే మాసబ్ ట్యాంక్ ఉంది, హన్మకొండ ఉంది, నల్గొండ ఉంది, మహబూబ్నగర్. ఈ యొక్క టోటల్గా సెవెన్ కాలేజెస్ అనేవి సో మనం గవర్నమెంట్ కాలేజెస్ అనుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ యూనివర్సిటీ కాలేజ్ అయినా గవర్నమెంటే అండ్ ఇది కూడా మనకు government colleges. When compare with private colleges ఈ యొక్క యూనివర్సిటీ కాలేజెస్ కావచ్చు అండ్ గవర్నమెంట్ కాలేజెస్ కావచ్చు లో ఫీ అయితే ఉంటుంది. బట్ కాకతీయ యూనివర్సిటీకి ట్వంటీ ఎయిట్ థౌసండ్ అయితే ఉంది బీఈడీ ఫస్ట్ ఇయర్కి అండ్ బీఈడీ సెకండ్ ఇయర్కి ట్వంటీ ట్వంటీ ఎయిట్. ఇలా ఫస్ట్ ఇయర్ ట్వంటీ ఎయిట్ కట్టాలి, సెకండ్ ఇయర్ ట్వంటీ ఎయిట్ కట్టాలి. ఒకవేళ మీకు స్కాలర్షిప్ రాకపోతే స్కాలర్షిప్ ఎలిజిబుల్ ఉన్న స్టూడెంట్స్ అయితే బేస్డ్ ఆన్ కేటగిరీ బట్టి అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది. స్కాలర్షిప్ గురించి ఎండ్ ఆఫ్ the వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇప్పటివరకు మనం వచ్చేసి campus colleges or university colleges గురించి చెప్పుకున్నాం, తర్వాత గవర్నమెంట్ కాలేజెస్ గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు ఎయిడెడ్ కాలేజెస్ గురించి చెప్పుకుందాం. సో అసలు ఎయిడెడ్ కాలేజెస్ అంటే ఏంటి సార్ అని చాలా మంది అయితే క్వైరీ చేస్తారు. సో ఎయిడెడ్ కాలేజెస్ అంటే ఏంటంటే cooperation between private and government అండి. సో ఇక్కడ గవర్నమెంట్కి సంబంధించి పార్టిసిపేషన్ ఉంటుంది అండ్ ప్రైవేట్కి సంబంధించిన వ్యక్తుల యొక్క పార్టిసిపేట్ ఉంటుంది. జస్ట్ లైక్ ఏంటంటే ఇది సోషల్ సర్వీస్ సెక్టార్ లాగా. సో మనకు బయట మనం చూస్తుంటాం కొన్ని ట్రస్టులు అనేవి చూస్తున్నాం. ఆ విధంగా ప్రజా ఉద్దేశంతో స్పెషల్ పర్పస్లో ఇవి ఏర్పాటు చేయబడిన కాలేజెస్ అనమాట. వాళ్ళకు ఒక స్పెషల్ టార్గెట్ అనేది ఉంటుంది ఆ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేయడానికి, ఆ పర్పస్లోనే వీళ్ళు వర్క్ చేయడం జరుగుతుంది. సో ఇలా మనకు ఎయిడెడ్ కాలేజెస్ అయితే ఉన్నాయి. ఎయిడెడ్ కాలేజెస్ కూడా కొన్నిసార్లు గవర్నమెంట్ సపోర్ట్ ఉండడం వల్ల సో అవి గవర్నమెంట్ కాలేజ్ పూర్తిగా గవర్నమెంట్ కాలేజెస్ మారిపోతాయి, లేదా పూర్తిగా ప్రైవేట్ కాలేజెస్ కింద కూడా మారిపోతాయి. ప్రజెంట్ అయితే మనకు సో ఇక్కడ కొన్ని ఎయిడెడ్ కాలేజెస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మనకు మహావిద్యాలయ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్. సో వీటి యొక్క ఫీ ఏమైనా తక్కువ ఉంటుందంటే ఏముండదు, similar to private colleges. Private కాలేజెస్లో ఫీ ఏ విధంగా అయితే ఉంటుందో వీటిలో కూడా ఫీ అనేది అలాగే ఉంటుంది. బట్ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది ఎథికల్గా ఉంటాయి. సో మరి ఎక్కువగా స్టూడెంట్స్ని ఫండ్స్ కోసం కానీ అమౌంట్ కోసం కానీ ఇబ్బంది అనేది పెట్టరు. సో అలా ఇలా ఫస్ట్ కాలేజ్ వచ్చేసి ఏంటంటే మనకు మహావిద్యాలయ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్, మనకి ఇది హైదరాబాద్లో ఉంటుంది. సో ఆంధ్ర మహిళా సభ కాలేజ్ ఆఫ్ టీచర్స్ ఎడ్యుకేషన్, ఇది కూడా మనకు హైదరాబాద్లో ఉంటుంది. ఆల్ఫోనస్ కాలేజ్ సంబంధించి ఇక్కడ మనకు కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్, సో ఇది కూడా మనకు హైదరాబాద్లో ఉంటుంది. Southern college of education Vikarabad or హైదరాబాద్లో అయితే ఉంటుంది మనకు. నీలం సంజీవయ్య రెడ్డి కాలేజ్ కూడా మనకు హైదరాబాద్లో అయితే ఉంటుంది. Mother Teresa college of education మనకి ఇది సత్తుపల్లి ఖమ్మంలో అయితే ఉంటుంది. అండ్ బయట సైడ్ అవుట్ సైడ్ కూడా మనకు Mother Teresa college of educations Anu aided colleges అయితే మనకు అందుబాటులో ఉంటాయి. అదమ్ కాలేజెస్ కూడా ఎడ్యుకేషన్ సంబంధించి ఇవి ప్రజెంట్ మనకు ఎయిడెడ్ కాలేజెస్. ఎయిడెడ్ కాలేజెస్కి గవర్నమెంట్ కాలేజెస్కి ప్రైవేట్ కాలేజెస్కి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా అంటే సో గవర్నమెంట్ కాలేజెస్ అనేవి పూర్తిగా గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది. దానికి సంబంధించిన స్ట్రక్చర్ కానీ ఎనీథింగ్ వాళ్ళు వసూలు చేసే ఫీ విషయం కానీ అవన్నీ గవర్నమెంట్ పరిధిలో ఉంటాయి. సో ఎయిడెడ్ కాలేజెస్ అనేవి cooperation between private and public అనమాట. సో ప్రైవేట్ సంబంధించిన యాజమాన్యం ఉంటుంది అండ్ అది గవర్నమెంట్ ఆధీనంలో కూడా నడుస్తుంది. When compare with private colleges ఇవి బెటర్ అనమాట. సో గవర్నమెంట్ కాలేజెస్ మొత్తం గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది, ప్రైవేట్ కాలేజెస్ మొత్తం ప్రైవేట్ యాజమాన్యం పరిధిలో ఉంటుంది. దానికి సంబంధించిన ట్యూషన్ ఫీ కానీ నెక్స్ట్ దానికి సంబంధించిన practical fee, lab fee, attendance fee అలాంటివన్నీ ప్రైవేట్ వ్యక్తులు డిసిషన్ తీసుకుంటారు. బట్ ఎయిడెడ్ కాలేజెస్కి వచ్చేసి ఏంటంటే కొంచెం సొసైటీ సర్వీస్ అనేది ఉంటుంది, సేవాభావం అనేది ఉంటుంది కాబట్టి కొన్ని లిమిట్లో ఉంటాయి వీటికి సంబంధించి when compare with private కాలేజ్తో పోల్చుకుంటే. సో ఇవి మనకు ఎయిడెడ్ కాలేజెస్. మీకు అంత డిఫరెన్స్ ఏం తెలియదు మీరు జాయిన్ అయిన తర్వాత. బట్ రూల్స్ అండ్ సజెషన్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఎలా ఉంటుందంటే కొంచెం సెన్సిటివ్గా అయితే ఉండడం జరుగుతుంది.
అండ్ ఇక్కడ మహావిద్యాలయ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ, ఏఎంఎస్ కానీ, సో ఇలా సదన్ కాలేజ్ కానీ, నీలం సంజీవరెడ్డి కానీ, మదర్ తెరిసా కాలేజెస్ కానీ, వీటి యొక్క కోర్స్ ఫీ ఎలా ఉంటుంది సార్ మీరు ఒకవేళ సీట్ వచ్చినట్లయితే అని క్వైరీ చేసినట్టయితే, సో అది వచ్చేసి ఏంటంటే బేస్డ్ ఆన్ మనం ఇప్పుడు రిలీజ్ చేసిన twenty three twenty four release చేసిన వీడియో ఆల్రెడీ చేశాను. కోర్స్ ఫీ ఎలా ఉంటుంది అనేది ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. దాన్ని బట్టి మీరు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అంటే ఏ కాలేజెస్, ఫర్ ఎగ్జాంపుల్ సార్ నాది కరీంనగర్ సార్, నాకు ఇక్కడ సో అపర్ణ కాలేజ్ ఉంది, అపూర్వ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంది. సో మాది వచ్చేసి ఇలా ఏదో ఒక మీరు పేరు చెప్తారు, ఆ పేరుకున్న కాలేజ్ యొక్క కోర్స్ ఫీ ఎంత ఉందని తెలుసుకోవడానికి మీరు ఆ లిస్ట్ డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. మేము ప్రీవియస్లో ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేసాము, ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. కాలేజ్ వైజ్ లిస్ట్ అనేది మీరు ఆ వీడియో చూడాలి ఫస్ట్. ఆ వీడియో చూస్తే దాన్ని ఏ విధంగా మీరు కన్వే చేసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. సో మేము వచ్చేసి ఏంటంటే twenty four twenty five list కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. So many aspirants colleges list మీద వీడియో చేయండి అని చెప్తున్నారు. సో ఆ లిస్ట్ కోసమే మేము వెయిట్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఆ లిస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం డీటెయిల్గా అయితే కాలేజెస్ యొక్క ఫీ గురించి మనం మాట్లాడుకుందాం. అండ్ ఇక్కడ అన్ఎయిడెడ్ కాలేజెస్ లేదా ప్రైవేట్ కాలేజెస్ అని అయితే చెప్పొచ్చు. మాక్సిమం ఆఫ్ the మనం చూస్తున్న ప్రైవేట్ కాలేజెస్ అంటే ఫస్ట్ యూనివర్సిటీ కాలేజెస్, తర్వాత గవర్నమెంట్ కాలేజెస్, తర్వాత ఎయిడెడ్ కాలేజెస్. ఇవి కాకుండా రిమైనింగ్ కాలేజెస్ అన్ని మనకు ప్రైవేట్ కాలేజెస్, అన్ఎయిడెడ్ కాలేజెస్ కిందనే డిస్ప్లే కావడం జరుగుతుంది. సో తెలంగాణలో ఎక్కువగా ఉన్న కాలేజెస్ అన్ని సో ఇవే మనకు. ఇప్పుడు మనం ఎంత చెప్పుకున్నామంటే సో ఒక యూనివర్సిటీ కాలేజీలో మూడు చెప్పుకున్నాం, గవర్నమెంట్ కాలేజెస్లో ఒక నాలుగు చెప్పుకున్నాం, అండ్ తర్వాత ఎయిడెడ్ కాలేజ్లో వచ్చేసి ఒక ఐదు చెప్పుకున్నాం అనుకుందాం. ఉదాహరణకు టోటల్గా ఒక ten, so ten figures eleven figures వరకు మనం ఏం చెప్పుకున్నామంటే so some some category colleges అని చెప్పుకున్నాం. రిమైనింగ్ అన్ని కాలేజెస్ ఏవైతే ఉంటాయో అవి మనకు అన్ఎయిడెడ్ కాలేజెస్. సో అన్ఎయిడెడ్ కాలేజెస్లో వచ్చేసి వీటిని మనం ప్రైవేట్ కాలేజెస్ అంటాం. ఈ యొక్క అన్ఎయిడెడ్ కాలేజ్ ఎలా ఉంటుందంటే ఫీ బేస్డ్ ఉంటుంది. సో ఎక్కువగా ఫీ అనేది ఛార్జ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బట్టి, మేనేజ్మెంట్ని బట్టి, సో అలా అయితే ఉంటుంది. తర్వాత స్కాలర్షిప్ బేస్డ్ నడుస్తాయి. ఈ ప్రైవేట్ కాలేజెస్ అన్ని ఎక్కువగా స్కాలర్షిప్ బేస్డ్ అయితే నడుస్తాయి. అండ్ ఈ యొక్క అవైలబుల్ డిస్ట్రిక్ట్స్ టోటల్గా తెలంగాణలో ఉన్న ప్రతి డిస్టిక్లో అయితే ఉంటుంది. ఇప్పుడు మనం గవర్నమెంట్ కాలేజెస్ తీసుకున్నాం అనుకోండి, మెయిన్ ప్రాంతంలో మాత్రమే ఉన్నాయి. సో కొన్ని కొన్ని ప్రాంతంలోనే, ఒకటి హనుమకొండలో ఉంది, ఒకటి మహబూబ్నగర్లో ఉంది, ఒకటి నల్గొండలో ఉంది, ఇంకొకటి వచ్చేసి హైదరాబాద్లో ఉంది. బట్ రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్లో మనకు గవర్నమెంట్ బీఎడ్ కాలేజెస్ అనేవి లేవు. కానీ ఈ యొక్క అన్ఎయిడెడ్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో తెలంగాణలో ఉన్న ప్రతి డిస్టిక్లో మనకు అన్ఎయిడెడ్ కాలేజెస్, ప్రైవేట్ కాలేజెస్ అయితే అందుబాటులో ఉంటాయి. అండ్ వీటికి సంబంధించిన మినిమం ఫీ సార్, సింపుల్గా ఒక ప్రైవేట్ కాలేజ్ ఫీ ఎంత ఉంది యాజ్ ఫర్ మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం అని అంటే ట్యూషన్ ఫీ వచ్చేసి ఏమంటామంటే మనకు కాలేజ్ ఫీ అనేది చెప్తాం. ఇక్కడ ట్వంటీ ఫోర్ థౌసండ్ అయితే మినిమం ఉంది. సో మీకు లిస్ట్ అనేది రిలీజ్ అయినాక దాని గురించి నేను డీటెయిల్గా చెప్తాను. సో ఎవరైతే వెయిటింగ్ చేస్తున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో twenty four twenty five colleges list అనేది త్వరలోనే పెడతామని చెప్పారు కన్వీనర్ సార్ కాల్ కాల్ చేస్తే. సో ఆ లిస్ట్ పెట్టిన తర్వాత నేను మీకు డీటెయిల్ వీడియో చేస్తాను. మళ్ళీ జస్ట్ కాలేజెస్ లిస్ట్ గురించి మనం డిస్కషన్ చేద్దాం ఆ వీడియోలో. సో ఇక్కడ మినిమం వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌసండ్ అయితే ఉంటుంది. సో దీనికి డెవలప్మెంట్ ఫీ వచ్చేసి ఒక త్రీ థౌసండ్ ఉంటుంది. ఇలా ప్రతి కాలేజ్కి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు present for year twenty seven thousand వరకు అయితే ఫీ ఉంటుంది. అంటే ఎక్స్పెక్ట్ మనకు యూనివర్సిటీ కాలేజెస్, గవర్నమెంట్ కాలేజెస్ కాకుండా రిమైనింగ్ కాలేజ్ మీరు ఏ కాలేజ్ తీసుకున్నా కూడా మినిమం బీఈడ్ ఫీ అనేది ట్వంటీ సెవెన్ థౌసండ్ ఉంటుంది. సో ఇక్కడ సింపుల్గా స్కాలర్షిప్కి ఎలిజిబుల్ ఉండే స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, బేస్డ్ ఆన్ కేటగిరీ బట్టి సమ్ అమౌంట్ పే చేస్తారు. స్కాలర్షిప్ రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో twenty four twenty seven thousand మొత్తం అయితే పే చేయాల్సి ఉంటుంది. ఈ ట్వంటీ సెవెన్ థౌసండ్ కూడా జాయినింగ్లో పే చేయాలా లేకపోతే తర్వాత పే చేయాలా సార్ అంటే స్కాలర్షిప్ not eligible ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు జాయినింగ్ అప్పుడే పే చేయాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఇన్కమ్ బేస్డ్ స్కాలర్షిప్ మీకు వస్తుందా రాదా అని డిసైడ్ చేస్తారు. అందుకే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఇన్కమ్ అనేది మ్యాండేటరీ అని నేను ప్రతిసారి చెప్తాను. ఒకవేళ మీరు ఇన్కమ్కి ఎలిజిబుల్ ఉంటే ఎస్సీ ఎస్టీ బీసీ స్టూడెంట్స్ అయ్యి ఉండి మీకు ఇన్కమ్కి ఎలిజిబుల్ అయినట్టయితే మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే దాన్ని బట్టి మీకు ట్యూషన్ ఫీ కాలేజ్లో జాయిన్ అయ్యడానికి ఎంత పే చేయాలని వాళ్ళు డిసైడ్ అవుతారు. సో ఒకవేళ సో మాకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది సార్, మేము ఇప్పుడు కట్టుకోలేము తర్వాత కట్టుకోవచ్చు అంటే నార్మల్గా ఎలా ఉంటుందంటే మీరు ఇన్కమ్ కనుక సబ్మిట్ చేసినట్టయితే మీ కోర్స్ కంప్లీట్ అయిపోయినాక మీ బీఈడి మెమోస్ కానీ బీఈడికి సంబంధించిన టీసీ కానీ తీసుకునేటప్పుడు అప్పుడు పే చేయమంటారు రిమైనింగ్ అమౌంట్ మొత్తం. సో అలా ఉంటుంది. కొన్ని ప్రైవేట్ కాలేజెస్ మాత్రం మాకు స్కాలర్షిప్తో సంబంధం లేదు, మొత్తం అమౌంట్ ఒకేసారి కట్టండి అని కూడా అనొచ్చు. అండ్ అదర్ ఫీసెస్ కూడా ఉంటాయి కాలేజెస్లో వచ్చేసి tuition fee and attendance fee అంటూ, నెక్స్ట్ ప్రాక్టికల్ ఫీ అంటూ, ల్యాబ్ ఫీ అంటూ బేస్డ్ ఆన్ కాలేజ్ ప్రొవైడ్ చేసే సర్వీస్ బట్టి అయితే ఉంటుంది. Maximum of the B Ed colleges ఏం చేస్తాయంటే సో డెవలప్మెంట్ ఫీని ఒక టెన్ థౌసండ్ కింద ఛార్జ్ చేయడం జరుగుతుంది. త్రీ థౌసండ్ తీసుకోవాల్సిన డెవలప్మెంట్ ఫీ ఏదైతే ఉంటుందో టెన్ థౌసండ్ అయితే ఛార్జ్ చేస్తారు. సో అది బీఈడీలో ఎలా ఉంటుందంటే ఇక సో ప్రైవేట్ కాలేజెస్ కానీ అన్ఎయిడెడ్ కాలేజెస్ కానీ మనం వెళ్ళినట్టయితే సో వాళ్ళు మన నుంచి అమౌంట్ మాక్సిమం ఛార్జ్ చేయడానికి ట్రై చేస్తారు డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ని బట్టి. సో దాని గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఎంత ఉంటుంది అనేది సింపుల్గా అయితే మీరు ఒక జెన్యూన్గా బీఎడ్ చేసే స్టూడెంట్స్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో మినిమం ఫీ వచ్చేసి మనకు twenty seven thousand per year అవుతుంది. అండ్ మీకు first sem, second sem, fourth sem, third sem ఇలా సపరేట్ ఫీ కూడా ఉంటుంది. సెమ్ ఫీ ఎంత ఉంటుంది అనేది కూడా మనం ఇక్కడ డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ స్కాలర్షిప్కి సంబంధించి సార్ ఇప్పుడు నాకు గవర్నమెంట్ కాలేజెస్లో కానీ, యూనివర్సిటీ కాలేజెస్లో కానీ, లేదా ప్రైవేట్ కాలేజెస్లో కానీ, ఎయిడెడ్ కాలేజ్లో కానీ సీట్ వచ్చినట్టయితే స్కాలర్షిప్కి నేను ఎలిజిబుల్ అయితే నాకు ఎంత స్కాలర్షిప్ వస్తుంది అని క్లారిటీగా అడిగారు కొంతమంది. సో వారి గురించి ఇక్కడ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఎవరైతే S C, S T, minority, physically persons with disability ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, ఎస్సీ కానీ ఎస్టీ కానీ మైనార్టీ స్టూడెంట్స్ కానీ పర్సన్స్ విత్ డిజబిలిటీ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీకు కాలేజ్ యొక్క ట్యూషన్ ఫీ ఎంత అయితే ఉంటుందో అంత ట్యూషన్ ఫీ అనేది మీకు గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంతకుముందుకు చెప్పుకున్నట్టుగా ఒక కాలేజ్ ఫీ అనేది ఎంత అంటే ట్వంటీ ఫోర్ థౌసండ్ ఉంది అనుకుందాం. సో మీరు వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఐఆర్ అనుకుందాం. S C sorry S C S T minority students అయి ఉన్నారు లేదా ఫిజికల్ డిజబిలిటీ పర్సన్ అయి ఉన్నారు అనుకుంటే మీకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ థౌసండ్కి ట్వంటీ ఫోర్ థౌసండ్ గవర్నమెంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకు రిలీజ్ చేయడం జరుగుతుంది అంటే సో వెనుకబడిన తరగతులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ కానీ ఎస్టీ కానీ మైనార్టీ కానీ సో వీళ్ళకి వచ్చేసి ఏంటంటే twenty four thousand rupees twenty four thousand rupees స్కాలర్షిప్కి eligible ఉంటేనే అది రిలీజ్ చేస్తారు. అంటే మీరు స్కాలర్షిప్ అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ అనేది సక్సెస్ అవ్వాలి. అలా సక్సెస్ అయితే మీకు ట్వంటీ ఫోర్ థౌసండ్ అనేది వాళ్ళు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మీరు ట్యూషన్ ఫీ స్పెషల్గా కాలేజ్కి ట్యూషన్ ఫీ అయితే మీ చేతుల గుండా మీరు కట్టాల్సిన అవసరం ఉండదు. బట్ రిమైనింగ్ ఫీ ఉంటుంది, ప్రాక్టికల్ ఫీ అంటూ, ల్యాబ్ ఫీ అంటూ, అటెండెన్స్ ఫీ అంటూ, అది బేస్డ్ ఆన్ రిమైనింగ్ స్టూడెంట్స్ ఏ విధంగా అయితే పే చేస్తారో మీరు కూడా అలా పే చేయాల్సి ఉంటుంది. ఇది స్కాలర్షిప్ సంబంధించి ఎస్సీ ఎస్టీ మైనార్టీ స్టూడెంట్స్ కనుక మీరు బీఎడ్ కాలేజ్లో జాయిన్ అయితే అది యూనివర్సిటీ కాలేజ్ అయినా, గవర్నమెంట్ కాలేజ్ అయినా, ప్రైవేట్ కాలేజ్ అయినా, ఎయిడెడ్ కాలేజ్ అయినా కాలేజ్ యొక్క ఫీ ఎంత అయితే ఉంటుందో అంత ఫీ అనేది మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మీరు అప్పుడు ఒక రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు స్కాలర్షిప్కి not eligible అయినట్టయితే మీ యొక్క ట్యూషన్ ఫీ అనేది మీ యొక్క అలాట్మెంట్ లెటర్లోనే ఉంటుంది. మీకు సీట్ అలాట్మెంట్ అయినప్పుడు దాంట్లో ఎంత అయితే ఉంటుందో అంత మీరు ఫర్ ఇయర్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇది క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ ట్యూషన్ ఫీకి సంబంధించి అయితే. అండ్ సార్ నేను ఒకవేళ ప్రైవేట్ కాలేజ్లో జాయిన్ అవుతాను, పర్సనల్గా స్టూడెంట్ కంటూ ఏమన్నా అమౌంట్ వస్తుందా, స్కాలర్షిప్కి నేను ఎలిజిబుల్ అయితే స్కాలర్షిప్ అప్లై చేసుకుంటాను అంటారు. సో మీరు ప్రైవేట్ కాలేజ్లో జాయిన్ అయినప్పుడు per month six fifty rupees అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ అమౌంట్ అనేది టూ టైప్స్ అయితే ఉంటుంది. స్కాలర్షిప్ స్టూడెంట్స్కి వచ్చేది ఎలా ఉంటుందంటే మీరు హాస్టలర్ అయినట్టయితే ఒకవేళ మీరు హాస్టల్ తీసుకున్నట్టయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అనేది డైరెక్ట్గా హాస్టల్ అకౌంట్కి అయితే వెళ్తుంది. మీ తరపు నుంచి మీరు పే చేస్తున్నట్టుగా హాస్టల్కి వెళ్తుంది. మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం.
ఉదాహరణకు మనం ఉస్మానియా యూనివర్సిటీ తీసుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది ఏమైంది అంటే హాస్టల్ ఫీ, హాస్టల్ ఖర్చులు అయినాయి అనుకుందాం, మొత్తం మీరు పే చేయాల్సి ఉంటుంది. దాంట్లోనే ఫస్ట్ మనం డిపాజిట్ ఎంత చేసామంటే టెన్ థౌసండ్ అయితే డిపాజిట్ చేసాము. టెన్ థౌసండ్ డిపాజిట్ చేసాము కాబట్టి ట్వంటీ ఫైవ్లో టెన్ థౌసండ్ డిపాజిట్ చేసాం కాబట్టి ఇంకొక ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఉంది. ఇలా మనకు ఫర్ మంత్ ఎంత వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫర్ మంత్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తారు కాబట్టి మనకు ఫిఫ్టీన్ థౌసండ్ అవుతుంది. బేస్డ్ ఆన్ మీరు జాయినింగ్ అయిన డేట్ని బట్టి ఫర్ మంత్కి ఫిఫ్టీన్ ఇస్తారు. మీరు డిసెంబర్లో జాయిన్ అయ్యారు అనుకోండి, అప్ టు డిసెంబర్ నుంచి మార్చ్ వరకే అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మీకు మెస్ ఫీ కూడా మీరు జాయిన్ అయిన డేట్ నుంచే ఇస్తారు కాబట్టి సో ఆ రిమైనింగ్ అమౌంట్ ఎట్లయితే ఫర్ మంత్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే రావడం జరుగుతుంది. మీరు హాస్టల్లో ఎన్ని రోజులు స్టే చేస్తే సో అంత అమౌంట్ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇలా ఇలా రిసీవ్ చేసుకున్న అమౌంట్ ఏదైతే ఉంటుందో డైరెక్ట్గా అకౌంట్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. మీరు హాస్టల్ తీసుకోకపోతేనేమో స్టూడెంట్ స్కాలర్షిప్ ఎలిజిబుల్ అయితే సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఒకవేళ మీరు హాస్టల్ తీసుకుంటే ఫర్ మంత్ వచ్చేసి ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడడం జరుగుతుంది. ఇది ఎవరికంటే సో ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి వచ్చేసి. అండ్ స్కాలర్షిప్ ట్యూషన్ ఫీ అయితే మొత్తం రిలీజ్ కావడం జరుగుతుంది. అండ్ ఒకవేళ మీరు బీసీ స్టూడెంట్స్ అయ్యి ఉండి, ఓసీ స్టూడెంట్స్ అయ్యి ఉండి, ఈబీసీ స్టూడెంట్స్, ఓసీలో ఈడబ్ల్యూఎస్ ఉన్న స్టూడెంట్స్ అయినట్లయితే మీరు ఒకవేళ స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయినట్టయితే సో ఫర్ టోటల్గా ట్యూషన్ ఫీ అనేది మీకు ఎంత రిలీజ్ చేయడం జరుగుతుంది అంటే government thirteen thousand five hundred అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ ట్వంటీ ఫోర్ థౌసండ్ ఒక కాలేజ్ ఫీ ఉంది అనుకుందాం, మీకు సీట్ అలాట్ అయిన కాలేజ్ ఫీ. సో మీరు బీసీ స్టూడెంట్స్ అయినట్లయితే మీకు ఎంత రావడం జరుగుతుందంటే గవర్నమెంట్ నుంచి మీరు స్కాలర్షిప్ అప్లై చేస్తే thirteen thousand five hundred rupees అయితే వస్తుంది. So thirteen thousand five hundred rupees వస్తుంది కాబట్టి రిమైనింగ్ నైన్ థౌసండ్ రూపీస్ ఏదైతే ఉంటుందో nine thousand rupees nine thousand five hundred rupees అనేది మనం పే చేయాల్సి ఉంటుంది. మన చేతుల ద్వారా మనము పే చేయాలి. అండ్ ఇది కూడా మీరు కాలేజ్లో జాయిన్ అయ్యే టైంకే పే చేయాలి. బీసీ స్టూడెంట్స్ అయినట్లయితే మీ కాలేజ్ ఫీ అనేది కంపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీ college fee thirty two thousand ఉందనుకోండి, సో మీకు గవర్నమెంట్ ఇచ్చేది ఎంత అంటే స్కాలర్షిప్ మీరు ఎలిజిబుల్ అయినట్లయితే థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. So thirteen thousand five hundred ఇస్తుంది కాబట్టి సో ఇక్కడ మనం క్లియర్గా చూద్దాం. సో మీకు ఒకవేళ అలాట్ అయిన కాలేజ్ యొక్క ఫీ అనేది థర్టీ టూ థౌసండ్ ఉందనుకోండి, మీరు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయ్యే బీసీ స్టూడెంట్స్ లేదా ఓసీలో ఎకనామికల్ వీకర్ సెక్షన్ సంబంధించిన స్టూడెంట్స్ అయ్యి ఉండి మీకు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అయినట్టయితే సో మీకు గవర్నమెంట్ ఏం చేయడం జరుగుతుందంటే thirteen thousand five hundred rupees అయితే స్కాలర్షిప్ కింద ఇవ్వడం జరుగుతుంది ట్యూషన్ ఫీ కింద. సో రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది మీరు కాలేజ్లో జాయిన్ అయ్యే టైంకే పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అయితేనేమో మీరు స్కాలర్షిప్ ఎలిజిబుల్ అయితే ఫుల్ రియంబర్స్మెంట్ ఇస్తారు కాబట్టి ఎస్సీ ఎస్టీ ఏం అమౌంట్ కూడా పే చేయాల్సిన అవసరం ఉండదు కాలేజ్లో జాయిన్ అయ్యే టైంకి. బట్ రిమైనింగ్ స్టూడెంట్స్ అయితే మాత్రం బేస్డ్ ఆన్ మీ యొక్క కాలేజ్ ఫీని బట్టి సో మీకు thirteen thousand five hundred rupees వస్తుంది, రిమైనింగ్ అయితే పే చేయాలి. అది కూడా మీరు రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్ అయితే. సో ఇప్పుడు నేను వచ్చేసి ఏంటంటే రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్ కాదు సార్, నాకు స్కాలర్షిప్ రాదు, మరి నాకు సీట్ అలాట్ అయితే నేను ఎంత అమౌంట్ పే చేయాలని కూడా కొంతమంది అడుగుతారు. సో ఇక్కడ బేస్డ్ ఆన్ మీరు ఎస్సీ ఎస్టీ అయినా బీసీ అయినా ఓసీ అయినా మీ యొక్క కాలేజ్ ఫీ ఎంత అయితే ఉంటుందో అంత పే చేయాలి. For example twenty eight thousand ఉందనుకోండి college fee, twenty eight thousand అయితే మీరు కాలేజ్లో జాయిన్ అయ్యే రోజే పే చేయాల్సి ఉంటుంది. ఇది మనకు స్కాలర్షిప్కి ఎలిజిబుల్ ఉంటే ఎలా ఉంటుంది, స్కాలర్షిప్కి ఎలిజిబుల్ లేకపోతే ఎలా ఉంటుంది అనేది. సో ఇక హాస్టల్ ఫీకి సంబంధించి ఎవరికైనా ఈక్వల్గా అయితే ఉంటుంది. మీరు ఎస్సీ ఎస్టీ అయినా బీసీ అయినా ఓసీ అయినా సో మీరు డే స్కాలర్ అయినట్టయితే మీరు హాస్టల్ తీసుకోకపోతే per month six fifty rupees అయితే మీ యొక్క అకౌంట్లో అయితే రావడం జరుగుతుంది. అది మనకు ఫర్ మంత్ ఎమ్మటే ఇవ్వరు. సో టోటల్ రియంబర్స్మెంట్ మీకు ఎంత అయితే ఉంటుందో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అది ఒకేసారి రిలీజ్ చేయడం జరుగుతుంది. బట్ మనకు కౌంటింగ్ అయితే ఏంటంటే మీరు జాయిన్ అయిన మంత్ను బట్టి కౌంట్ చేస్తారు. ఒకవేళ మీరు హాస్టల్ తీసుకుంటే per month fifteen hundred rupees అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది స్కాలర్షిప్కి సంబంధించి. సో పీజీ చేసి బీఎడ్ చేసినా, బీఎడ్ చేసి పీజీ చేస్తున్నా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ ఉన్న స్టూడెంట్స్ ఉంటారు. మీకు సంబంధించి కూడా నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సార్ నేను పీజీ చేసి ప్రజెంట్ బీఎడ్ చేస్తున్నాను, లేదా అదర్ ప్రొఫెషనల్ కోర్సెస్ చేసి ప్రజెంట్ నేను బీఎడ్ చేస్తున్నాను, నాకు స్కాలర్షిప్ వస్తుందా అని కొంతమంది క్వైరీ చేస్తారు. సో మేము ప్రీవియస్లో ఆల్రెడీ ఎవరైతే పీజీ చేసి బీఎడ్ చేసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో వారి నుంచి సో మెనీ డేటా కలెక్ట్ చేయడం జరిగింది. అండ్ నేను ఆన్లైన్ అప్లికేషన్ కూడా వాళ్ళకు పర్సనల్గా నేనే చేయడం జరిగింది. సో సో మెనీ ఆస్పిరెంట్స్కి అయితే పీజీ చేసి బీఎడ్ చేస్తున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈచ్ అండ్ ఎవ్రీ వన్కు స్కాలర్షిప్ అయితే వస్తుంది. మాక్సిమం ఆఫ్ the applications నేనే చేశాను. లాస్ట్ ఇయర్ కూడా మేమే చేయడం జరిగింది అండ్ ఆ లాస్ట్ ఇయర్ కూడా మేమే చేయడం జరిగింది. అండ్ అవసరమైతే నేను పీజీ ఆఫ్టర్ బీఎడ్కి సంబంధించి ఒక డీటెయిల్ వీడియో కూడా చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఈ ఇయర్ కూడా మళ్ళీ పీజీ ఆఫ్టర్ బీఎడ్కి సంబంధించి కొంత డేటా అనేది తీసుకొని మీకు లైవ్లో అయితే చూపిస్తూ వీడియో అయితే చేస్తాను. That is application చేసుకున్న స్టూడెంట్స్కి పీజీ ఆఫ్టర్ బీఎడ్ స్కాలర్షిప్ వచ్చిందా రాలేదా అనేది మీరు ఆ వీడియో అయితే చూడొచ్చు. అండ్ ఆఫ్టర్ మీరు కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే సో మీరు డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ కాంటాక్ట్ అయితే మా టీం మీకు స్కాలర్షిప్ అప్లికేషన్ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ సో బీఎడ్ చేసే ప్రతి ఆస్పిరెంట్స్కి మొత్తం ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటంటే సార్ అటెండెన్స్ ఫీ ఏ విధంగా ఉంటుంది, అడిషనల్ ఎగ్జామ్ ఫీజులు ఎలా ఉంటాయి, సో ఎగ్జామ్ ఫీజు కావచ్చు, సెమిస్టర్కి సంబంధించి కావచ్చు, ప్రాక్టికల్ ఫీ కావచ్చు, ఇవి ఎలా ఉంటున్నాయని క్వైరీ చేస్తారు. ఎవరైతే సో మనం ఫస్ట్ చెప్పుకున్న త్రీ కేటగిరీలో ఉన్న స్టూడెంట్స్ ఉన్నారో that is university students కానీ, నెక్స్ట్ గవర్నమెంట్ కాలేజ్ స్టూడెంట్స్ కానీ, ఎయిడెడ్ కాలేజ్ స్టూడెంట్స్ కానీ, వీరికి వచ్చేసి ఏంటంటే యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం మీకు రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ ప్రకారమే తీసుకుంటారు. For example Osmania university students అనుకోండి, మీ యూనివర్సిటీ బీఈడీ ఫస్ట్ సెమిస్టర్ వచ్చేసి పదహారు వందల రూపాయలు అనుకోండి. సో పదహారు వందల రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తారు, ఇంక ఎక్స్ట్రా ఫీ అయితే ఉండదు. ఎగ్జామ్ ఫీ కావచ్చు, ప్రాక్టికల్ ఫీ కావచ్చు, ల్యాబ్ ఫీ కావచ్చు, అటెండెన్స్ ఫీ కావచ్చు, ఇలాంటి స్పెషల్గా అయితే మీకు ఏముండదు. బట్ ప్రతి కాలేజ్ డెవలప్మెంట్ ఫీ కింద స్పెషల్ ఫీ కింద త్రీ థౌసండ్ అయితే మనకి జాయినింగ్ ఎప్పుడైతే కట్టించుకోవడం జరుగుతుంది. అది ఏ కాలేజ్ అయినా కూడా మాక్సిమం అమౌంట్ త్రీ థౌసండ్ అయితే స్టార్టింగ్లో కట్టించుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ యూనివర్సిటీ కాలేజెస్ కానీ, గవర్నమెంట్ కాలేజెస్ కానీ అండ్ ఎయిడెడ్ కాలేజెస్ కానీ స్పెషల్గా మీకు అడిషనల్ ఫీజు అయితే మాక్సిమం ఛార్జ్ చేయవు. బట్ రిమైనింగ్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అన్ఎయిడెడ్ కాలేజెస్ కానీ ప్రైవేట్ కాలేజెస్ కానీ మీరు రెగ్యులర్గా కాలేజెస్కి వెళ్ళలేదనుకోండి, అటెండెన్స్ ఫీ అనేది ఛార్జ్ చేస్తారు, రికార్డ్ ఫీ అనేది ఛార్జ్ చేస్తారు, తర్వాత వచ్చేసి సెమిస్టర్ ఫీకి సంబంధించి కూడా అడిషనల్గా ఛార్జ్ చేస్తారు. అండ్ గత సంవత్సరం వచ్చేసి ఏంటంటే చాలా వరకు ప్రైవేట్ కాలేజెస్ స్టూడెంట్ డేటా ప్రకారం సిక్స్టీన్ హండ్రెడ్ ఫీ ఉంటే థర్టీ టూ హండ్రెడ్ వరకు అయితే అమౌంట్ తీసుకోవడం జరిగింది. సో అంటే ఫస్ట్ సెమ్లో పదహారు వందల ఫీ అనేది అఫీషియల్గా ఉంటే మూడు వేల వరకు నాలుగు వేల వరకు కూడా ఛార్జెస్ చేసిన కాలేజెస్ అయితే ఉన్నాయి. సో అది బేస్డ్ ఆన్ కాలేజ్ యొక్క రూల్స్ నామ్స్ బట్టి మనకు ఉంటుందని అయితే మనం చెప్పుకోవడం జరిగింది. సో అది స్టూడెంట్స్కి అండ్ కాలేజ్ అథారిటీస్కి ఉన్న అండర్స్టాండింగ్ బట్టి అయితే వాళ్ళు అమౌంట్ ఛార్జ్ చేయడం జరుగుతుంది. అండ్ దీంట్లో మళ్ళీ ప్రాక్టికల్ ఫీ, ల్యాబ్ ఫీ అనేది ఉంటుంది. సో మీరు నార్మల్గా గవర్నమెంట్ కాలేజీలో కానీ యూనివర్సిటీ కాలేజీలో కానీ మీ యొక్క కోర్స్ కంప్లీట్ చేసుకున్నట్టయితే చాలా తక్కువ ఫీలో యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం ఎంత అయితే అమౌంట్ ఇచ్చారో మీకు ఇచ్చిన కాలేజీ లిస్ట్ ప్రకారం అంతే అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చింది సార్, నాకు ఎయిట్ థౌసండ్ ఫీ ఉందంటే ఫస్ట్ ఇయర్కి ఎయిట్ థౌసండ్ కట్టాలి, సెకండ్ ఇయర్కి మీరు ఎయిట్ థౌసండ్ కట్టాల్సి ఉంటుంది. అండ్ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి ప్రతి సెమిస్టర్ ఒక పదహారు వందలు అనుకోండి. సో టోటల్గా మనకు వచ్చేసి ఏంటంటే పదహారు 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 టోటల్గా మనకు ముప్పై రెండు ముప్పై రెండు వచ్చేసి అరవై నాలుగు. సో ఆరు వేల నాలుగు వందలతోటి సో దీనికి అడిషనల్గా ఫీ అయితే అవుతుంది. సో ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఇది ఒక పదహారు వేలు ప్లస్ మనం అది యాడ్ చేసుకుంటున్నాం. సో మనం మళ్ళీ అదొక పదహారు వందలు అయితే యాడ్ చేసుకోవడం జరుగుతుంది. సో పదిహేడు వేల సో నాలుగు వందల వరకు మనకు అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది. నార్మల్గా మీరు సో గవర్నమెంట్ కాలేజ్లో కనుక సీట్ వచ్చినట్టయితే. ఒకవేళ యూనివర్సిటీ కాలేజ్లో సీట్ వస్తే యూనివర్సిటీ కాలేజ్ కూడా సమ్ ఫీ అనేది ఉంటుంది. ఆ ఫీ కాకుండా మీకు ఎగ్జామినేషన్ ఫీ అనేది తక్కువగా ఉంటుంది. బట్ ప్రైవేట్ కాలేజ్లో సీట్ వస్తే ఫర్ సెమ్కి ఇప్పుడు మనకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉందనుకోండి, మినిమం ఒక త్రీ థౌసండ్ వరకు తీసుకుంటారు. మాక్సిమం అయితే బేస్డ్ ఆన్ వాళ్ళ రూల్స్ని బట్టి ప్రైవేట్ కాలేజెస్లో మధ్య మేనేజ్మెంట్లో ఉన్న అండర్స్టాండింగ్ బట్టి ఫీ అయితే ఛార్జ్ చేస్తారు. సో దీని గురించి నేను ఇక్కడ ఎక్కువ చెప్పలేను, బట్ మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటాను ప్రైవేట్ కాలేజెస్ ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అనేది. సో మినిమంలో వచ్చేసి మీ ట్యూషన్ ఫీ అనేది ఒక థర్టీ థౌసండ్ ఉందంటే మీకు ఇంక ఎక్స్ట్రాగా ఒక ట్వంటీ థౌసండ్ వరకు అయితే ఛార్జ్ కావడం జరుగుతుంది. సో మీకు మొత్తం వచ్చేసి బీఎడ్ కంప్లీట్ కావడానికి so sixty to seventy eighty thousand కూడా ఖర్చు కావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్ ఉంటేనే సమ్ గవర్నమెంట్ ఇస్తుంది, సమ్ మీరు కట్టుకుంటారు. సో ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్ ఉంటే మాక్సిమం గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది ప్రజెంట్ మనకు సంబంధించి మీకున్న కొన్ని ముఖ్యమైన డౌట్స్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అయితే. సో తర్వాత మనకు బీఎడ్కి సంబంధించి తెలంగాణ హెడ్సెట్కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మనకు ప్లేలిస్ట్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. That is మీరు తెలంగాణ ఎడ్సెట్ ఆన్లైన్ అప్లికేషన్ చేసిన కాడి నుంచి మీరు బీఎడ్ కంప్లీట్ చేసి మీ సర్టిఫికేట్స్ మీరు తీసుకునే వరకు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. సో లైక్ మీరు తెలంగాణ ఎడ్సెట్ అప్లై చేయడం, అప్లై చేసిన తర్వాత హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని ఎంట్రన్స్ టెస్ట్ రాయడం, ఎంట్రన్స్ టెస్ట్ రాసిన తర్వాత రిజల్ట్ చూసుకోవడం, తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవడం, వెబ్ ఆప్షన్స్ పెట్టడం, సీట్ అలాట్మెంట్ తీసుకోవడం, కాలేజ్లో జాయిన్ అవ్వడం, బీఈడీ ఫస్ట్ సెమిస్టర్ సిలబస్ ఏ విధంగా ఉంటుంది, దానికోసం ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలి, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మన ఛానల్లో సో మెనీ వీడియోస్ అయితే ఉంటాయి. మీరు ఆ వీడియోస్ అయితే చూడొచ్చు. సో ఇక్కడ మనం ఏదైనా మిస్ అయిన టాపిక్ ఉంటే ఆ టాపిక్ మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ కాలేజ్ ఫీకి సంబంధించి యూనివర్సిటీ వైజ్గా కాలేజెస్ లిస్ట్ కావచ్చు, డిస్ట్రిక్ట్ వైజ్గా కాలేజెస్ లిస్ట్ కావచ్చు. మేము ఆల్రెడీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఒక డీటెయిల్ వీడియో చేశాము. ప్రజెంట్ మన దగ్గర ఉన్న డేటా కూడా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్దే ఉంది. సో ఆ వీడియో లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, కాలేజెస్ లిస్ట్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ మీరు ఫర్దర్ అప్డేట్స్ ఫాలో అవ్వడం కోసం మనకు సో యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుంది, మనకు వాట్సాప్ ఛానల్ అనేది, మీరు దాని ద్వారా ఫాలో అవ్వచ్చు, టెలిగ్రామ్ ద్వారా ఫాలో అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఫాలో అవ్వచ్చు, మెయిల్ ఐడి ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో మెనీ ఆప్షన్స్ అయితే మీకు ఇస్తున్నాము, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వడానికి. సో కాలేజెస్ లిస్ట్ గురించి నేను twenty four twenty five list అనేది విత్ ఇన్ టూ వీక్స్లో విత్ ఇన్ టూ డేస్లో సార్ వాళ్ళు అయితే అప్డేట్ చేస్తున్నారు. ఆ టూ డేస్లో అప్డేట్ చేసిన తర్వాత మనం ఓన్లీ కాలేజెస్ లిస్ట్ గురించి అయితే మాట్లాడుకుందాం. అండ్ అదేవిధంగా పీజీ తర్వాత బీఎడ్ చేసే స్టూడెంట్స్ సంబంధించి అండ్ స్కాలర్షిప్ సంబంధించి డౌట్స్ ఉన్న స్టూడెంట్స్ గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.